Hello everyone, welcome to my channel. Today healthy and tasty పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో వన్ కప్పు పచ్చి కొబ్బరి, ఒక హాఫ్ కప్పు పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కచ్చాపచ్చాగా పే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దోశ పిండిలో టూ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, రెండు స్పూన్లు రాగి పిండి, ఒక స్పూన్ జొన్న పిండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అండ్ కొంచెం తురుముకున్న ఒక క్యారెట్, ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు, సొలపొడి వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత నూనె వేసుకొని ఈ పిండిని దానిలో వేసేసి టూ సైడ్స్ బాగా కాల్చాలి. పొంగనాల పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే పొంగనాలు క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. Thank you for watching my channel. Please like and subscribe.